అంత ప్రామాణికమైన శివపురాణం. ప్రతి వ్యక్తి శివలింగాన్ని పూజించండి. శివలింగాన్ని పూజిస్తే వాడు మానవుడైనా మహాత్ముడవుతాడు. శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజించిన వాళ్ళు కొంతకాలానికి పరమాత్మ స్వరూపులవుతారు, వాళ్ళు అనుకున్నది అవుతుంది అని చెప్పాడు. శత్రువుల పేడ ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు శత్రువుల పేడ నుంచి బయటపడడానికి చెప్పారు. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి శత్రువుల పేడ ఎక్కువ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఏం చెప్పాడు? రాజికా పూజనం శంభో శత్రోర్మృత్యుకరం శుభం. రాజికలు అంటే నల్ల ఆవాలు. ఆవాల్లో కూడా కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని నల్లగా ఉంటాయి. కొంచెం నల్లగా ఉన్న ఆవాలు ఒక లక్ష ఆవాలు తీసుకుని శివలింగానికి అభిషేకం చేస్తే శత్రువు ఎటువంటి వాడైనా నశించిపోతాడు, శుభం కలుగుతుంది అని ఉన్నది. ఇప్పుడు నాకు అనుమానం వచ్చింది, లక్ష ఆవాలంటే లెక్కెట్టడానికి ఎంత కష్టం పడుతుంది? అందుకని ఏం చేసామన్నమాట, మా శిష్యులు చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. అందులో ఒకరిని పిలిచి ఒరే ఒక కేజీ ఆవాలు లెక్కెట్టరా అన్నాను. కేజీ ఆవాలు లెక్క పెడితే అవి దాదాపుగా కొంచెం అటు ఇటులో పదహారు వేల నుంచి పదిహేడు వేలు మధ్యలో వచ్చాయి. కాబట్టి లెక్కేసింది ఏమిటనమాట మొత్తం అనమాట, ఎన్ని పదహారులు అయితే ఏడు పదహారులు. ఆ రకంగా ఏడు పదహారు ఏడు కేజీల నుంచి తొమ్మిది కేజీలు అయితే కొంచెం ఎక్కువ వేస్తే నష్టం లేదు కదా, తక్కువ ఎందుకని ఏడు నుంచి తొమ్మిది కేజీలు తెప్పించి అభిషేకం చేసి ఈ ఆవాలు అందరికీ ప్రసాదంగా ఇస్తే కుటుంబ సభ్యులు సుఖశాంతులతో ఉంటారండి. భయంకర శత్రువులు నశిస్తారు. మేము అలా ఎంతో మంది మీద ప్రయోగం చేసాం. మాకు మంచి రియల్ ఎస్టేట్ శిష్యుడు ఉన్నాడు, వాడికి ఇలాగే శత్రువులు అంటే అభిషేకం చేసుకున్నాక శత్రువులు మిత్రులు అయిపోయారు. శత్రువులు నశిస్తారంటే చచ్చిపోతారని కాదు, శత్రువుల యొక్క శత్రుత్వం నశిస్తుంది, వాళ్ళు మిత్రులు అవుతారు. ఎన్ని విశేషాలు ఉన్నాయో ఆ పురాణాలు. మనం ప్రయత్నం చేయాలి, నమ్మాలి.